Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పెళ్ళైన కొన్నాళ్లకే భర్త సుఖం కోసం పరాయి స్త్రీతో ఎఫ్ఐఆర్ పెడితే భార్య తానేమైనా తక్కువ అన్నట్టు ఆమె సుఖం కోసం మరో ప్రియుడితో ఎంజాయ్ చేస్తుంది. వివాహ బంధానికి మచ్చ తెస్తున్న ఇలాంటి కథనాలు నిత్యం ఎక్కడో అక్కడ వింటూనే ఉన్నాం. క్షణిక సుఖం కోసం భార్యాభర్తల బంధాన్ని వీరంతా అవమానిస్తున్నారు. మరీ దారుణం ఏంటంటే వివాహేతర సంబంధాల నేపథ్యంలో దంపతులు ఒకరినొకరు చంపుకుంటున్నారు. సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ఈ ఘోరాలు మరింతగా పెరిగిపోతున్నాయి. ఫేస్బుక్, ఇన్స్టాలో పరిచయాలు ప్రేమగా మారి చివరకు ప్రాణాలు తీసుకునేలా చేస్తుంది. 2 రోజుల ఫేస్బుక్ పరిచయం ఓ మహిళ ప్రాణాలు తీసింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది? ప్రియుడు ఎందుకు చంపాడు? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. నేటి సమాజంలో సోషల్ మీడియా ఇన్స్టెంట్ పరిచయాలు ఎంత డేంజరో కొన్ని సంఘటనలు చూస్తుంటే అర్థమవుతుంది. తెలంగాణ జీడిమెట్లో 10th class చదువుతున్న ఓ అమ్మాయికి ఇన్స్టాలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. తన ప్రేమకు అడ్డు వస్తుందని తల్లిని ప్రియుడితో కలిసి చంపేసిన ఘటన ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. తాజాగా కర్ణాటకలో 2 రోజుల ఫేస్బుక్ పరిచయం ఓ మహిళను చంపేసింది. కర్ణాటకలోని మాండ్యా జిల్లాలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. కర్ణాటకలోని మాండ్యా జిల్లాలో 28 ఏళ్ల పునీత్ గౌడ అనే యువకుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఖాళీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే పునీత్కు 2 రోజుల కిందట ఫేస్బుక్లో ప్రీతి సుందరేష్ అనే వివాహిత పరిచయం ఏర్పడింది. ఇద్దరూ ఒంటరిగా మాట్లాడుకోవాలనుకున్నారు. ఇందుకోసం లాంగ్ డ్రైవ్కి ప్లాన్ చేసుకున్నారు. జూన్ 21న ప్రీతి తన కుటుంబ సభ్యులకు తెలియకుండా పునీత్తో కలిసి తన కారులో బయటకు వెళ్ళింది. ఇద్దరు హసన్ సమీపంలోని ఏకాంత ప్రదేశంలో ప్రైవేటుగా గడిపారు. ఇద్దరి మధ్య గొడవ జరిగింది. కోపంతో పునీత్ ఆమెపై దాడి చేసి చంపేశాడు. హత్య అనంతరం నిందితుడు ప్రీతి మృతదేహాన్ని మాండ్యా జిల్లాలోని కట్టూర్గట్ట సమీపంలో ఉన్న అడవిలో పాతిపెట్టాడు. ఉదయం ప్రీతి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు భయంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. కాల్ డీటెయిల్ రికార్డ్స్, ఫేస్బుక్ మెసేజ్ల ఆధారంగా పునీత్కు ఆమెకు మధ్య జరిగిన చాటింగ్ను గుర్తించారు. పునీత్తో కలిసి వెళ్ళినట్లుగా నిర్ధారించుకున్నారు. పునీత్ని అదుపులోకి తీసుకొని తమదైన స్టైల్లో విచారణ చేయడంతో అసలు వాస్తవాలు బయటకు వచ్చాయి. నిజాలను కూడా ఒప్పుకున్నాడు. విచారణలో సంచలన నిజాలను వెల్లడించారు పునీత్. 2 రోజుల పరిచయంతోనే తాము ఇద్దరం అవుటింగ్కు వెళ్ళినట్లు చెప్పాడు. తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలని ప్రీతి ఆఫర్ చేసిందని, కానీ తనకు ఇష్టం లేదని చెప్పడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగి తనను చంపేశానని చెప్పాడు.